కంట్రోలింగ్ ఉంటదా?
అంటే మీరు అసలు కంట్రోల్ ఎందుకు ఆశిస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు తాగబో మేము మా ఇష్టం వచ్చిన ఎంత తాగుతాం, దాంట్లో నువ్వెవడు రేట్లు పెట్టడానికి అని మద్యం ప్రియులు అంటే వాళ్ళ భార్యలే ఒప్పుకున్నారు, వాళ్ళ పిల్లలే ఒప్పుకున్నారు, వాళ్ళ తల్లిదండ్రులే ఒప్పుకున్నారు.
హ్మ్.
అవును మావాడు మందు తాగుతాడు, అనవసరంగా రేట్లు పెంచి jagan తప్పు చేశాడు, వీళ్ళు వచ్చారు కాబట్టి తగ్గిస్తారు అని వాళ్ళందరూ కలిసి ఓటేశారు, వీళ్ళు కూడా ఓటేశారు.
అంటే jagan హయాం పక్కన పెడితే అంతకు ముందు కూడా ఇలా ఉన్నప్పుడు ప్రైవేట్ మద్యం షాపులు ఉన్నప్పుడు కూడా ఆహ్, గుళ్ళు దగ్గర మద్యం షాపులు ఉండొద్దు, బళ్ళు దగ్గర మద్యం షాపులు ఉండొద్దు, పెద్ద పెద్ద ఉద్యమాలే నడిచాయి కదా! అవన్నీ ఇప్పుడు ఈ ఐదేళ్లు కనిపించలేదు కదా! మళ్ళీ అవన్నీ స్టార్ట్ అవుతాయా అంటున్నాను నేను.
ఈ ఐదేళ్లలో అట్లా లేదు కాబట్టి నడిచింది, ఉద్యమం చేయలే. ఇప్పుడు ఉద్యమాలు చేసేవాళ్ళు ఆలోచించాలి.
అదే.
నేనేమంటాను, నాకు అర్హత ఎక్కడుందంట?
హుహు.
ఎలక్షన్లలో హామీ ఇస్తుంటే ఓపెన్గా మేము తొంభై తొమ్మిది రూపాయలకి మంది ఇస్తాం, తక్కువ రేటుకి మంది ఇస్తాం, నాణ్యమైన మంది ఇస్తానంటే నోర్లు మూసుకు కూర్చున్నటువంటి వాళ్ళకి ఇప్పుడు ఉద్యమం చేసే హక్కు ఎక్కడుంది?
హ్మ్. అవును.
ప్రభు హామీ నెరవేరుస్తున్నారు వాళ్ళు.
అంతే.
ఆ హామీలో తక్కువ రేటుకి నాణ్యమైన మద్యం మద్యం అంటే ఏంటి? ఎక్కువ కిక్కు, తక్కువ రేటు.
హ్మ్. అవును.
అది వాళ్ళు ఇచ్చిన హామీ నెరవేరుస్తుంటే నువ్వెట్టా తప్పు పడతావు ఆ రోజును మూసుకు కూర్చుని?
హ్మ్. అవును.
కాబట్టి వాళ్ళకి ఎలాంటి హక్కు లేదు ఆ మాట అనడానికి ఖచ్చితంగా.
హ్మ్.
కాకపోతే ఆ